Hi hello నమస్తే, welcome to Maguva Channel. Mega hero Varun Tej సతీమణి హీరోయిన్ లావణ్య త్రిపాఠి తన పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సందర్భంగా మెగా ఆళ్ళ కుటుంబీకులతో పాటు పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నేటిజన్లు లావణ్యకు బర్త్డే విషెస్ చెప్పారు. ఇక వరుణ్ తేజ్ తన సతీమణికి స్పె- స్పెషల్ విషెస్ చెప్పారు. లావణ్యతో వివిధ సందర్భాలు దిగిన బ్యూటిఫుల్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన Varun Tej happy birthday baby అంటూ భార్యపై తన ప్రేమను చాటుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. వీటిని చూసిన రామ్ చరణ్ భార్య ఉపాసన కొణిదెల లావణ్యకు బర్త్డే విషెస్ తెలిపింది. అలాగే అభిమానులు కూడా మెగా కోడలికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అయితే ఈ ఫోటోలో వరుణ్ లావణ్యల ముద్దుల కుమారుడు ఎక్కడైనా కనిపిస్తారేమో అని అభిమానులు ఆసక్తిగా చూస్తారు. కానీ అదేమీ జరగలేదు. తమ కుమారుడికి ముఖం కనిపించకుండా జాగ్రత్త పడ్డారు వరుణ్ లావణ్య. మిస్టర్ అంతరిక్షం చిత్రాల్లో హీరో హీరోయిన్ గా నటించారు వరుణ్ లావణ్య. ఇదే సమయంలో ప్రేమలో పడ్డారు. సుమారు ఏడేళ్ల పాటు ప్రేమలో మునిగి తేలారు. రెండు వేల ఇరవై మూడులో వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకు ఈ ఏడాది సెప్టెంబర్లో కుమారుడు జన్మించారు. అనంతరం కొణిదెల ఫ్యామిలీకి ఇష్టదైవమైన హనుమంతుడి పేరు వచ్చేలా తమ కుమారుడికి వాయు తేజ్ కొణిదెల అని పేరు పెట్టుకున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం కొరియన్ కనకరాజు అనే హర్రర్ కామెడీ మూవీలో నటిస్తున్నాడు వరుణ్. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఫేమ్ మేర్లపాక గాంధీ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నాడు. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక లావణ్య త్రిపాఠి విషయానికి వస్తే అథర్వ మురళితో కలిసి ఆమె నటించిన టన్నల్ మూవీ ఈ సెప్టెంబర్ పన్నెండున థియేటర్లో విడుదలైంది. ఇటీవల ఓటీటీకి కూడా వచ్చిన ఈ సినిమాకు మంచి స్పందన వచ్చింది.